వైకాపా హయాంలో తిరుమల లడ్డూ తయారీకి కల్తీ నెయ్యి వినియోగంపై నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డిల అరెస్టుకు కూటమి నేతలు డిమాండ్ చేస్తుండగా ఈ విషయాన్ని రాజకీయం చేయొద్దని వైకాపా కోరుతోంది.
తిరుమల లడ్డూ తయారీని కల్తీ చేసి భక్తుల మనోభావాలు దెబ్బతీసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని తిరుపతిలో జనసేన నేతలు ఆందోళనకు దిగారు. టీటీడీ మాజీ చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డిని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. తిరుమల పవిత్రతను కాపాడాలంటూ ఒంగోలులో బీజేపీ నేతలు రోడ్డెక్కారు. నెల్లూరులో టీడీపీ నేతలు వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని ఊరేగించి పాలాభిషేకం చేశారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులు మోకాళ్లపై నిల్చొని నిరసన తెలిపారు. లడ్డూ కల్తీ చేసిన వారిని శిక్షించాలని దేవుడిని వేడుకున్నారు. తిరుమల శ్రీవారి లడ్డూ కల్తీ వ్యవహారంపై ఉమ్మడి చిత్తూరు జిల్లా కూటమి ఎమ్మెల్యేలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రసాదాన్ని అపవిత్రం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని బీజేపీ, జనసేన నేతలు తిరుపతి ఎస్పీకి ఫిర్యాదు చేశారు. తప్పును సమర్థించుకోవడానికి వైసీపీ నేతలు ఎదురుదాడి చేస్తున్నారని తిరుపతి తెలుగుదేశం నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా, గాయపడే విధంగా, బాధపడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ పనితీరు 2019 నుంచి 2024 వరకు నడిచింది. సాక్షాత్తు స్వామివారి ప్రసాదాల్లో వాడుతున్నటువంటి ఆవు నెయ్యిలో కూడా కల్తీ జరిగి తద్వారా స్వామివారి పట్ల మహా అపచారం చేసినటువంటి దుర్మార్గుల్ని శిక్షించాలని దీనికి నైతిక బాధ్యత వహిస్తూ వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి హిందువులకి.
సాక్షాత్తం తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్ర పుణ్య వెంకటేశ్వర స్వామి ప్రసాదం, ఈ లడ్డు, వడ, ఇంకా అనేక ప్రసాదాల్లో కూడా అలాంటి నెయ్యి వినియోగించినట్టు ఎంత బాధాకర విషయం అండి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి మీద 420 కేసు పెట్టి అరెస్ట్ చేయాలి. ఆయనతో పాటు టీటీడీ ఇద్దరు చైర్మన్ని, ధర్మారెడ్డి ఈవోను కూడా అరెస్ట్ చేయాలి. ఎందుకంటే అప్పుడే నిజమైన భక్తులకు సంతోషం కలుగుతుంది.
లడ్డూ తయారీలో కల్తీ వివాదంపై సీబీఐ విచారణ జరిపించాలని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల గవర్నర్ను కోరారు. ఈ మేరకు రాజ్భవన్లో గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ను కలిసి వినతిపత్రం అందజేశారు. తిరుమల లడ్డూ వ్యవహారాన్ని రాజకీయం చేయొద్దని వైకాపా ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు. సమగ్ర విచారణ జరిపి నెయ్యి కల్తీ బాధ్యుల్ని శిక్షించాలన్నారు.
మీరే అధికారంలో ఉన్న నాయకులు, రాష్ట్రంలో మీ కూటమే దేశంలో అధికారంలో ఉంది. ఎంక్వైరీ చేయండి, దాని మీద విచారణ జరపండి. విచారణ జరిపి న్యాయ న్యాయ what is the fact అనేది ఏమిటి, నిజాలు అనేది నిజాలు తేల్చండి. తేల్చిన తర్వాత అది పెట్టి అప్పుడు మీరు మాట్లాడితే దానికి సంబంధించి ఉంటుంది.